Hi everyone, welcome to my channel Akhiiraa Daily vlogs and mix. First time మీరు నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని అప్డేట్లో వస్తాయి. డైలీ రొటీన్ లాగండి. ఈరోజు వచ్చేసి నేను ఏం పనులు చేస్తున్నా, ఎలా ఉంటాను, రోజు మొత్తం ఏ ఏ పనులు చేస్తానో మీకైతే చూపిస్తున్నాను. మీకు తెలిసిందే అండి, నేనైతే నైట్ అయితే డిషెస్ అన్నీ వాష్ చేసుకుంటాను. లేవగానే మా బాబు కోసం అయితే పాలైతే వేడి చేస్తున్నాను. అండ్ ఈ సైడ్ అయితే మళ్ళీ నేనైతే ఉన్న డిషెస్ అన్నీ మొత్తం అయితే పెరప్ చేస్తున్నాను. అండ్ కొంచెం పాలైతే మళ్ళీ వేడి చేస్తున్నాను. కొంచెం అందులో కొంచెం పాలైతే సైడ్కి తీసుకొని అయితే చాయ్ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ లేవగానే చాయ్ తాగితే తర్వాత ఎన్ని పనులున్నా ఫ్రీగా అయితే చేసుకోవచ్చండి. తర్వాత అయితే నేనైతే కిచెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హౌస్ అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను. హౌస్ క్లీన్ చేసుకోవడం, తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవడం, ఈ రెండు పనులు అయిపోతే మళ్ళీ నేనైతే కిచెన్లో వెళ్తానండి. మొత్తం అయితే ఇలా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను సింపుల్గా. ఇలా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మీరే చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. మొత్తం డస్ట్ మొత్తం తీసేసి హౌస్ అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత మ్యాప్ అయితే పెట్టుకోవడానికి అయితే లైజాల్ లిక్విడ్ అయితే మేము యూస్ చేస్తున్నాము. నేనైతే ఒక హాఫ్ బకెట్ వాటర్లోనే నేను కొంచెం లిక్విడ్ అయితే పోసేసి ఇలా మొత్తం మ్యాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. రోజు మ్యాప్ పెట్టుకోవడం వలన మనకి మంచిదండి. ఇప్పుడు అయితే వెదర్ చేంజ్ అయింది, మనకి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా అయితే మంచిగా ఉంటుంది. అందుకే డైలీ అయితే హౌస్ అయితే క్లీన్ చేసుకోవాలి, అవి మ్యాప్ కూడా పెట్టుకోవాలి. ఇలా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయి పూజ కూడా చేసుకున్నాను. టిఫిన్లోకి అయితే నేనైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అయితే అందుకు కావాల్సినవి అయితే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటోస్ అయితే సైడ్కి కోసేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఒక గిన్నెలో ఆయిల్ పోసేసి నేను మొత్తం అవి వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి. అండ్ కొంచెం అందులో అల్లం కూడా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి కొంచెం స్పైసీ కూడా ఉంటుంది. అలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. అందులో కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మా రవ్వని రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే నేను ఒక సైడ్ గిన్నెలో అయితే రోస్ట్ అయితే చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే వాటర్ అయితే పోసుకున్నానండి. నేనైతే ఒక గ్లాస్కి టూ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేస్తే మనకి ఉప్మా అనేది మంచిగా ఉడికిపోతుందండి. మనం లేకపోతే గడ్డలు కట్టినట్టయితే అవుతుంది. ఇలా ఒకసారి వాటర్ని కలుపుకొని మనం అయితే ఉప్పుని చూసుకోవాలండి. మన టేస్ట్కి సరిపడంత వేసు సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం మూత పెట్టించుకొని మనకి ఇలా పైకి బాయిల్ అయిన తర్వాత మనం అయితే కొంచెం కొంచెం ఇలా ఉప్మా రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకుంటూ కలుపుకోవడం వలన మనకి ఉండలు గడ్డగట్టుకోకుండా టేస్టీగా అయినా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
అయితే మన ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనమైతే సిమ్లో పెట్టుకొని తర్వాత ఆఫ్ చేసుకోవాలి. టిఫిన్ చేసిన తర్వాత పైన గార్డెనింగ్ అయితే వెళ్ళాను. నేనైతే ప్రీవియస్ వీడియోలో మీకైతే ఆరెంజ్ మొగ్గలు ఉన్నాయని చెప్పిన కదండి. అయితే ఒక ఫ్లేవర్ అయితే పూసింది, ఎంత బాగుందో, కలర్ అయితే చాలా బాగుందండి. మనకి నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా త్రీ మొగ్గలు అయితే ఉన్నాయండి. ఈ ఫ్లవర్ని చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి. నేను తెచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లవర్ అండి, ఒకేసారి ఫోర్ వచ్చినాయి. ఇటు సైడ్ ఏమో మనకి వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఒక ఫ్లవర్ అయితే ఉంటుందండి. నేను ఫ్లవర్స్ పూసిన తర్వాత మొత్తం అయితే కట్ చేసుకుంటాను. ఇవైతే చిట్టి గులాబీలు అంటారు కదండి, ఒకేసారి చాలా మొగ్గలు అయితే వచ్చినాయండి. నేను ఫ్లవర్ పూసిన తర్వాత ఇక్కడ ఉన్న చెట్టు లెక్క మొత్తం ఆకులు అయితే తీసేసుకుంటాను. కట్ చేసుకుంటే మనకి ఇంకా మొక్కలు అయితే గ్రోత్ అవుతాయి. నేనైతే డికంపోజేషన్ వేసి అందులో కొన్ని టమాటా గింజలు వేస్తే ఇలా మొక్క అయితే వచ్చిందండి. అండ్ ఫ్లవర్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, చాలా బాగుంది. మేము డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నప్పుడు రెండు గింజలు అయితే ఇందులో వేసిన సీడ్స్ చాలా బాగా వచ్చినాయి. ఇవైతే ఇప్పుడైతే కనిపిస్తున్నాయండి, గ్రోత్ కూడా ఉంది. ఇంకా పెద్దగా అయిన తర్వాత మీకైతే అప్డేట్లో ఇస్తాను. మళ్ళీ కిందికి వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కడుగుతున్నానండి. మనం మనం రైస్ అయితే టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలి. అందులో ఉన్న డస్ట్ అయితే మొత్తం పోతుంది. మనం అప్పుడు హ్యాపీగా రైస్ అయితే వండుకోవచ్చు. అందులో కర్రీ వచ్చేసి అయితే నేను బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు కావాల్సిన ఆనియన్స్, టమాటో అండ్ బెండకాయలు అయితే చాప్ చేసుకుని సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకొని ఆనియన్స్ మొత్తం అందులో వేసేస్తున్నాను. మనకి ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం అయితే ఆయిల్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మొత్తం వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మనకి ఇంకా బాగా ఫ్లేవర్ వస్తుందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనమైతే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. అండ్ అందులో కొంచెం అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి.
మొత్తం మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న
పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే అందులోనే పసుపు అంతా మొత్తం మనకి కలుపుకున్న తర్వాత కొంచెం బెండకాయలు అయితే వేసుకోవాలి. అన్ని బెండకాయలు వేసుకొని మనమైతే ఈ కర్రీ అయితే సిమ్ములోనే చేసుకుంటే ఇంకా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత అయితే పెట్టేసి సైడ్కి అయితే వెళ్ళిపోతాను. అండ్ తర్వాత మళ్ళీ వచ్చి కూర ఎలా ఉందో ఒకసారి చూసి మళ్ళీ కలుపుకుంటాను. ఇలా మనకి సిమ్లో పెట్టుకోవడం వలన మొత్తం వేగిపోతుంది. అండ్ అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి బెండకాయ కర్రీ తొందరగా ప్రిపేర్ అయితే అవుతుందండి. నేనైతే మా టేస్ట్కి సరిపడా అంత సాల్ట్ వేసేస్తున్నాను. అండ్ అందులో కొంచెం టమాటాలు కూడా యాడ్ చేసుకుంటే కర్రీ కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం కారం అండ్ ధనియా పౌడర్ వేసేసుకొని మొత్తం కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఒక వన్ టూ మినిట్స్లో ఆఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ చేసిన తర్వాత కొన్ని గిన్నెలు వాష్ చేస్తుంటే వాష్ చేసుకున్నాను. డిషెస్ మొత్తం క్లీన్గా పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను.
ఇప్పుడు వెదర్కి అయితే జలుబు అయితే అవుతుందండి. నాకైతే ఏమైనా టేస్టీగా తినాలనిపించి ఈవినింగ్ స్నాక్స్కి అయితే గోబీ సిక్స్టీ ఫైవ్ చేద్దామని అనుకున్నాను. అందుకు సరిపడా మేమైతే ఒక ఫ్లేవర్ అయితే తీసుకున్నామండి. మా ఫ్యామిలీకి సరిపడంత మనమైతే చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని మనకి కావాల్సినంత కారం అండ్ మన స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. అందులో కొంచెం అల్లం పేస్ట్ అండ్ ఇలా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడంత మొత్తం మనం క్వాంటిటీకి సరిపడంత వేసుకోవాలి. ఇలా మొత్తం ధనియా పౌడర్ అవన్నీ వేసుకొని మనం అయితే వాటిని మంచిగా కలుపుకోవాలి. అండ్ అందులో కొంచెం పసుపు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందండి. ఇలా నేను చూపిస్తున్నట్టయితే మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక సైడ్ అయితే ఒక పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం అందులోకి మళ్ళీ కొంచెం కార్న్ఫ్లవర్ మైదా కూడా యాడ్ చేయాలి. మొత్తం యాడ్ చేసేసిన తర్వాత నేను చూపించినట్టు ఇలా సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇందాక నేను చెప్పిన కదండి, అందులో కొంచెం కార్న్ఫ్లవర్ అండ్ మైదా అనేది యాడ్ చేసుకోవాలని. అవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా మొత్తం మంచిగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మొత్తం కలుపుకుంటే ఆ మసాలాలన్నీ ఆ గోబీ సిక్స్టీ ఫైవ్కి అయితే మనకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఒక five minutes to ten minutes వరకు ఇలా సైడ్కి పెట్టేసుకుంటే ఇలా అయితే ఉంటుందండి. నేను మీకు చూపించినట్టు ఒక సైడ్ అయితే కళాయిలో ఆయిల్ పోసేసుకొని మనం కొన్ని కొన్ని వేసుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వెదర్కి అయితే ఇలాంటివి చాలా మంచిగా తినాలనిపిస్తుంది. మాకైతే కొంచెం జలుబు, కోల్డ్, కాఫ్ ఉంది కాబట్టి నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది. తర్వాత డిన్నర్లోకి అయితే చపాతీలు చేద్దామని చపాతీ పిండి అయితే తీసుకున్నానండి. మాకు సరిపడా క్వాంటిటీ అయితే పిండి తీసుకొని వాటిని మంచిగా ఇలా కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం చపాతీని చపాతీ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకుంటే టేస్ట్ కూడా మంచిగా వస్తుందండి. అండ్ మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తే ఇంకా బాగా మెత్తగా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను చూపించినట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. అండ్ కొంచెం మనమైతే పిండిని కలుపుకోవచ్చు.
కొంచెం ఆయిల్ కలుపుతూ కూడా
ఇలా కలుపుకుంటే స్మూత్గా ఉంటుందండి. మనకి రోటీస్ చేసుకోవడానికి, చపాతీలు చేసుకోవడానికి వీలుంటుంది. మాకు సరిపడంత చపాతీలు అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని ఇటు సైడ్ అయితే పెనం పెట్టుకొని అన్ని చపాతీలు అయితే కాల్ చేసుకుంటున్నాను. ఇలా అయితే నేను పెద్ద పెద్ద చపాతీలు అయితే చేస్తానండి. చిన్న చిన్నవి చేస్తే నాకు తిన్నట్టే అనిపించదు. మా సరిపడంత చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత నేను ఇందాక పెనం అయితే హీట్ చేసేసి అన్ని చపాతీలు వాటి మీద అయితే వేసేస్తున్నాను. ఇలా వేసేసి అన్ని చపాతీలు అయితే కాల్చుకున్న తర్వాత ఇందులో కాంబినేషన్ వచ్చేసి అయితే మధ్యాహ్నం ఉన్న బెండకాయ కర్రీతోటి తిన్నానండి. ఇలా అయితే తిన్న మా అండ్ లంచ్ కంప్లీట్ చేసినాను. నా వాయిస్ కొంచెం చేంజ్ అయిందండి. నేను జలుబుతో ఉన్నా కాబట్టి కొంచెం మాట్లాడలేకపోతున్నా. సారీ అండి, నా వాయిస్ కొంచెం చేంజ్ అయినందుకు. ఇలా అయితే చపాతీలు కాల్చుకున్నాను. మా డిన్నర్ లంచ్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాము. Thank you for watching. Like, comment, share, subscribe. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. నా వీడియో మీకు నచ్చితే.